హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అయితే ఇప్పుడే వచ్చిన ఒక మంచి అప్డేట్ గురించి అయితే చెప్పబోతున్నానండి. మరి ఆ అప్డేట్ ఏంటంటే thalliki vandanam గత ప్రభుత్వంలో అయితే అమ్మఒడిగా ఇచ్చేవారండి. ఈ ప్రభుత్వంలో తల్లికి వందనంలో అయితే పేరు మార్చడం అయితే జరిగిందండి. అయితే ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా వివరిస్తానండి. వీడియోని లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏపీకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఫస్ట్ తెలుసుకోగలరండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థుల తల్లిదండ్రులందరూ ఈ thalliki vandanam పథకం అనేది ఎప్పుడెప్పుడు ఇస్తారా అని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారండి. అయితే నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే ఈ thalliki vandanam పథకం మీద అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. మరి ఆ నిర్ణయం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో ఈ thalliki vandanam పథకం అనేది అమలు చేయాలని గౌరవనీయులైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ పర్టికులర్ అధికారులకైతే ఆదేశాలు ఇవ్వడం జరిగిందండి. అంటే ఇది ఇప్పుడు మనం జనవరి నెలలో ఉన్నాం కదండి, ఇప్పటి నుంచి ఒక ఆరు నెలలు అంటే జూన్ నెలలో ఈ thalliki vandanam పథకం అనేది అమలు చేస్తారని ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో చాలామంది ఏంటంటే ఈ thalliki vandanam పథకం అనేది ఎప్పుడెప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తున్నారు. కానీ ఆ పథకం మనకి రావాలంటే మనం ఎలా సంసిద్ధంగా ఉండాలి అనేది మాత్రం ఆలోచించడం లేదండి. ముఖ్యంగా వారు మ్యాపింగ్లో ఉండాలండి. మ్యాపింగ్ అంటే తల్లిదండ్రులు పిల్లల మ్యాపింగ్లో ఉండాలి, పిల్లలు తల్లిదండ్రుల మ్యాపింగ్లో ఉండాలండి. అసలు మ్యాపింగ్ అంటే ఏంటంటే కుటుంబం అంతా కూడా ఒకే విధంగా ఉన్నట్లయితే పిల్లలు తల్లిదండ్రుల చెంత ఉన్నారని, తల్లిదండ్రులు పిల్లలతో ఉన్నారని ఒక మ్యాపింగ్ అయితే ఉండాలండి. తల్లిదండ్రులు ఒక రేషన్ కార్డులో ఉంటారు, పిల్లలు ఒక రేషన్ కార్డులో ఉంటారు. గతంలో కూడా అమ్మఒడి స్కీమ్ అనేది ఇచ్చేవారు. అయితే రకరకాల కారణం చేత అయితే చాలా మందికి అమ్మఒడి అయితే రాలేదండి. అవి ఎలాంటి కారణాలు అంటే పిల్లల ఆధార్ కార్డులో అప్డేట్ చేయకపోవడము, రేషన్ కార్డులో తల్లిదండ్రులు పిల్లలు ఒక దగ్గర లేకపోవడము, కరెంటు బిల్లులు పెరిగిపోవడము, పిల్లలు తల్లిదండ్రుల మ్యాపింగ్లో లేకపోవడము, ఇలాంటి చాలా కారణాల వల్ల అయితే గతంలో అమ్మఒడి స్కీమ్కి అయితే చాలామంది ఎలిజిబుల్ అవ్వలేదండి. గతంలో అమ్మఒడి రాని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నేనైతే మీకు చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, గతంలో కూడా ఒక సచివాలయానికి ఎనిమిది వందల మంది అప్లై చేసుకున్నారనుకోండి ఈ త అమ్మఒడి పథకానికి, అందులో నలభై మందికి మాత్రం ఈ అమ్మఒడి పథకం అనేది రాలేదండి. ఎందుకంటే పిల్లలు ఒక రేషన్ కార్డులో ఉంటారు, తల్లిదండ్రులు ఒక రేషన్ కార్డులో ఉంటారు. ఒక్కొక్కసారి అయితే పిల్లలు రేషన్ కార్డులోనే ఉండరు. మరలా మ్యాపింగ్ చేసే సమయంలో అయితే పిల్లలు అందుబాటులో ఉండరు. ఇంకొక విషయం ఏంటంటే పిల్లల ఆధార్ కార్డులు అనేవి అప్డేట్ చేయించరండి. పిల్లలు పుట్టిన వెంటనే చేస్తారు కదా, వాళ్ళ ఆధార్ కార్డులు అవే అలా ఉంచేస్తారు. ఈ ఆధార్ కార్డు అప్డేట్ చేయకపోవడం వల్ల ఇంకా ఫింగర్ ప్రింట్స్ కూడా పర్టికులర్గా ఉండవండి పిల్లల ఆధార్ కార్డుకి. ఇంకా చిన్నప్పుడు ఫోటోలే ఉంటాయి ఆధార్ కార్డులో. కొంతమంది తల్లిదండ్రులు అయితే అస్సలు పట్టించుకోరు, అవి అప్డేట్ చేయించుకోరు. అలాంటి వాళ్ళు కూడా ఈ పథకానికి ఎలిజిబుల్ అవ్వరండి.
మరి ముఖ్యంగా ఏంటంటే స్కూల్ రికార్డ్స్ అండి. ముఖ్యంగా అటెండెన్స్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే అటెండెన్స్ ఖచ్చితంగా ఉండాలి. చాలామంది తల్లిదండ్రులు అయితే పిల్లల్ని చీటికి మాటికి అయితే స్కూల్కి ఉంచేసి సెలవులు పెట్టిస్తుంటారు. ఇప్పటి నుండి అయితే పిల్లల్ని అస్సలు అలా ఉంచకండి. స్కూల్కి ఖచ్చితంగా వెళ్ళేలాగైతే మీరు ఖచ్చితంగా బాధ్యత తీసుకోండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అయితే ముఖ్యంగా ఉండాలండి ఈ పథకానికి ఎలిజిబుల్ కావాలంటే. అలాగే current bill above three hundred units ఎవరికైతే వచ్చిందో వాళ్ళకు కూడా ఈ అమ్మఒడి పథకం అనేది ఎలిజిబుల్ కాలేదండి. ఇలా రకరకాల కారణాల చేత అయితే గత ప్రభుత్వంలో అయితే కొంతమంది అమ్మఒడి పథకానికి అయితే ఎలిజిబుల్ కాలేదండి. సో నేను చెప్పేది ఏంటంటే thalliki vandanam date అయితే ఫిక్స్ అయిపోయింది. ఖచ్చితంగా జూన్ రెండు వేల ఇరవై ఐదులో అయితే ఈ పథకం అయితే ఖచ్చితంగా అమలు చేస్తారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పారు కాబట్టి ఇస్తారు. కాబట్టి మీరు అశ్రద్ధ చేస్తే మీకు thalliki vandanam రాదు. మళ్ళీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎన్పిసిఐ లింక్. అన్నీ కరెక్ట్గా ఉంటాయి. పిల్లలు స్కూల్కి వెళ్తారు, ఆధార్ కార్డు కరెక్ట్గా ఉంటుంది, రేషన్ కార్డు కరెక్ట్గా ఉంటుంది, అటెండెన్స్ కరెక్ట్గా ఉంటుంది, అన్నీ కరెక్ట్గా ఉంటాయి. ఒక్కటి మిస్టేక్ ఏమవుతుందంటే ఎన్పిసిఐ లింక్ ఉండదు బ్యాంక్ది. అప్పుడు ఏమవుతుంది, అమౌంట్ అనేది ఫెయిల్ అయిపోతుంది అకౌంట్. గవర్నమెంట్ నుండి మనకు ఒక్కసారి అమౌంట్ వచ్చింది అనుకోండి, అది మళ్ళీ ఫెయిల్ అయిపోతే మళ్ళీ గవర్నమెంట్ నుండి మనకి అమౌంట్ ఎప్పుడు వస్తుందో చెప్పలేము. సో ముందు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరేం చేయాలంటే ఎన్పిసిఐ లింక్ ఖచ్చితంగా చేయించుకోవాలి బ్యాంకుకి వెళ్ళి. మనం అన్నీ కరెక్ట్గా పెట్టుకొని ఎన్పిసిఐ లింక్ ఒక్కటే మనది రాంగ్ అయిపోయింది అనుకోండి, అది మన తప్పే అవుతుంది, గవర్నమెంట్ తప్పేం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ మనకు డబ్బులు వేస్తుంది, కానీ మనకి ఎన్పిసిఐ లింక్ లేకపోవడం వల్ల డబ్బులు మన అకౌంట్కి ఫెయిల్ అయిపోతాయి. సో మీరేం చేయాలంటే ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఖచ్చితంగా చేయించుకోవాలి. మీరు డబ్బులు పడలేదు పడలేదు అంటే అది మన ఫాల్టే అవుతుంది. thalliki vandanamకి సంబంధించి చాలామంది Date Fix Date Fix అంటారు, కానీ ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ గురించి ఎవ్వరూ చెప్పరు. సో ఈ ఇష్యూస్ అన్నిటినీ మీరు రెక్టిఫై చేసుకోండి, వాటిని మీరు ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. మనకి ఈ ఆరు నెలల సమయంలో వీటన్నిటిని క్లియర్ చేసుకోవడానికి మీరు ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే thalliki vandanam వచ్చేసరికి ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మీ రేషన్ కార్డుల్లో పిల్లలు తల్లిదండ్రులు ఒక్క దగ్గర ఉన్నట్టు చూసుకోండి. ఏమైనా పేర్లు మిస్టేక్ ఉన్నా సరే, పిల్లలు యాడింగ్ ఇంకా కావాలన్నా సరే ప్రతిదీ చేసుకోండి. ఈ జనవరి సంక్రాంతి పండుగ తర్వాత అయితే కొత్త రేషన్ కార్డ్ సైట్ అనేది ఓపెన్ అవుతుంది అనేసి సమాచారం అయితే ఉంది. ఒక్కసారి ఈ రేషన్ కార్డ్ సైట్ అనేది ఓపెన్ అయింది అనుకోండి, మీకు పేర్లు ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా, ఎవరినైనా యాడ్ చేయాలన్నా, ఏదైనా డిలీషన్ చేయాలన్నా సరే ప్రతిదీ మీరు అందులోని కరెక్ట్గా చేసుకోవాలి. ఇంకా రేషన్ కార్డ్ సైట్ అయితే సంక్రాంతి పండుగ తర్వాత అయితే ఖచ్చితంగా రిలీజ్ చేస్తారని అయితే సమాచారం అయితే ఉంది. మీరు ఖచ్చితంగా ఈ ఇష్యూస్ అన్నిటినీ, రేషన్ కార్డులో ఏమేమి ఇష్యూస్ అయితే ఉన్నాయో ఆ ఇష్యూస్ అన్నిటినీ రెక్టిఫై చేసి మీరు మీ రేషన్ కార్డు కరెక్ట్గా ఉండేటట్టయితే ఈసారి నమోదు చేయించుకోవాలి. పేర్లు కూడా ఏం మిస్టేక్ లేకుండా, ఇంకా యాడింగ్ ఏమైనా ఉందా, డిలీషన్ ఏమైనా ఉందా, ప్రతిదీ మీరు కరెక్ట్గా చూసుకోవాలి. ఎందుకంటే రేషన్ కార్డు కరెక్ట్గా ఉంటే మనకు అన్ని పథకాలు అనేవి ఖచ్చితంగా వర్తిస్తాయి.
సో సంక్రాంతి పండుగ తర్వాత ఏంటంటే ఈ కొత్త రేషన్ కార్డ్ సైట్ అనేది విడుదల చేస్తారని సమాచారం అయితే ఉంది. సో అప్పుడు వాళ్ళు రేషన్ కార్డులు విడుదల చేసే టైంకి మీరు ఇవన్నీ కరెక్ట్గా చూసుకొని ఎటువంటి తప్పులు లేకుండా రేషన్ కార్డు క్లియర్గా ఉండేటట్టు ఫస్ట్ మీరు చూసుకోవాలి, అది మీ బాధ్యత. ఇంకా సెకండ్ విషయం ఏంటంటే పిల్లల ఆధార్ కార్డు, ఈ బాల ఆధార్ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటిని అప్డేట్ చేయించుకోవాలి. చాలామంది ఏంటంటే పిల్లల ఫోటోలు అయితే ఇంకా చిన్న పిల్లడప్పుడు మంత్స్ బేబీ ఉన్నప్పుడు ఫొటోసే ఉంటాయి. కొంతమంది తల్లిదండ్రులు అస్సలు అప్డేట్ చేయించుకోరు. మీరు ఖచ్చితంగా ఈసారి పిల్లల ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకొని వాళ్ళ ఫోటోలు అప్డేట్ చేయించండి, ఫింగర్ ప్రింట్స్ అప్డేట్ చేయించండి, ఇంకా ఆధార్ లింక్ కూడా కరెక్ట్గా చేయించుకోండి. థర్డ్ విషయం ఏంటంటే పిల్లలు స్కూల్కి రెగ్యులర్గా వెళ్ళేటట్టు చూసుకోండి. వాళ్ళ స్కూల్ రికార్డ్స్ అన్నీ బాగుండేటట్టు చూసుకోండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అలాగే తల్లిదండ్రులు పిల్లలు మ్యాపింగ్లో ఉండండి, ఒకే దగ్గర ఒక కుటుంబంలో ఉండండి. అన్నీ కరెక్ట్గా చూసుకుంటే మనకు thalliki vandanam పథకం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇంకా ఈ thalliki vandanam అప్లై చేసే టైంకి మనకి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలంటే ఫస్ట్ అయితే అప్లికేషన్ పెడతాము, second Aadhaar card, ration card, caste income certificate, bank book, ఇవి ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ కూడా మనం సచివాలయం తీసుకువెళ్ళి అప్లై చేయవలసిన అవసరం లేదు. ఏ మీ పిల్లలు ఏ స్కూల్లో అయితే చదువుతున్నారో ఆ స్కూల్ వాళ్ళే అప్లై చేసుకుంటారు. కాకపోతే ఈ ఇన్ఫర్మేషన్ అంతా, ఈ రికార్డ్స్ అన్నీ మీరు ఎలిజిబుల్లా కాదా, ఇదంతా ఇన్ఫర్మేషన్ అంతా సచివాలయంలో అయితే ఉంటుంది. సో నేను చెప్పినవన్నీ కరెక్ట్గా మైండ్లో పెట్టుకోండి. మీ పిల్లల్ని రెగ్యులర్గా స్కూల్కి పంపించండి. అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా క్లియర్గా ఉండేటట్టు చూసుకోండి. thalliki vandanam పథకం అనేది మీకు ఖచ్చితంగా వస్తుంది. ఇంకా ఇలాంటి జెన్యూన్ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి యూస్ఫుల్ అవుతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.